ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా జూలై నెల ఐదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఆ నిన్నటి దినం నుంచి మనము దేవునికి ఇష్టమైనవి అనేటువంటి అంశం మీద మనం నేర్చుకుంటున్నాం. యేసు క్రీస్తు ప్రభు వారి లోకంలో ఉన్నప్పుడు తండ్రి అయిన దేవునికి ఎప్పుడు కూడా ఇష్టమైన కార్యాలు ఎప్పుడు చేసినట్లుగా చూస్తున్నాం. అందువల్ల ఆ తండ్రి అయిన దేవుడు ఆయన ఎన్నడూ కూడా ఒంటరిగా విడిచిపెట్టలేదని ప్రియ ప్రభు వారు సాక్ష్యం ఇచ్చాడు. మనం కూడా దేవునికి ఇష్టమైన కార్యాలు చేయాలని మొదటగా విరిగి నలిగిన హృదయం దేవునికి ఇష్టం అని నేర్చుకున్నాం. ఈ దినం రెండోదిగా మనం దేవునితో నడిస్తే ఆయనకి ఇష్టం అంట. దేవుని వాక్యం చదువుకుందాం అండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఐదవ వచనం, విశ్వాసం బట్టి హానోకు మరణం చూడకుండా కొనిపోబడెను, అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడైనని సాక్ష్యం పొందాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, హానోకు దేవునితో నడిచాడు గనక దేవునికి ఇష్టమైన వ్యక్తిగా అంగీకరించబడ్డాడు. హానోకు దేవునితో నడిచాడంటే వారిద్దరూ ప్రక్క ప్రక్కన దారిలో నడిచారని అని కాదు ఆ అర్థం. హానోకు దేవునితో నడిచాడంటే అతడు దేవుని మార్గంలోనూ మరి ముఖ్యంగా దేవుని మాట ప్రకారం జీవించాడని అర్థం అనమాట. హానోకు దేవుని వాక్యానుసారంగా ఎంత నిష్ఠగా బ్రతికాడంటే మరణం చూడకుండానే పరలోకం చేరుకున్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. యేసుక్రీస్తు ప్రభు వారు మన కొరకు శిలువ మీద తన ప్రాణాన్ని అర్పించారు. మన శిక్ష యావత్తు శిలువ మీద ప్రియప్రభు భరించారు. తన శిలువ రక్తంలో మనల్ని కడిగి పవిత్రులుగా చేశాడు. తన బిడ్డలుగా స్వీకరించారు. ఈ లోకంలో మనల్ని ఒక్క క్షణం కూడా విడిచిపెట్టకుండా అనేక రీతిలుగా ప్రియప్రభు దీవిస్తూనే ఉన్నారు. ఇవన్నీ మన ప్రభు ఎందుకు చేశాడండి? మనం ఆయన మార్గంలో ఆయన వాక్యానుసారంగా జీవించినట్లు మనం దేవునితో నడిచిన వారమైతే మన ప్రభు మన కొరకు పడిన కష్టానికి ఫలితం లభ్య లభించిందని గొప్పగా సంతోషిస్తారు. ఈ విషయాన్ని మనం చూడగలిగినట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఎనిమిది నుంచి పది వచనాల్లో మనం చూసినట్లయితే, మీరు పూర్వమందు ఆ చీకటి ఏంటారు కానీ ఇప్పుడు ప్రభునందు వెలుగే ఉన్నారు. వెలుగు ఫలము సమస్త విధమైన మంచితనము, నీతి, ఆ సత్యమైన వాటిలో కనబడుతున్నది కనుక ప్రభుకేది ప్రీతికరమైందో దాన్ని పరీక్షించు వెలుగు సముద్రం వలె నడుచుకునుడి. ఈ మాటలు పౌలు గారు రాస్తున్నాడు. ఈ మాటలు ఎంతో మరి స్పష్టంగా ఉండండి. యేసు ప్రభు వారు మన కొరకు చేసిన ప్రతి మంచి కార్యాన్ని బట్టి మనం చీకటిలో నుండి వెలుగులోకి వచ్చాం. అందుకు వెలుగును వెలుగుకు సాదృ సాదృశ్యంగా ఉన్న మంచితనము, నీతి, సత్యం అనే వాటిలో నడుచుకోవాలి. దేవుని బిడ్డ, నువ్వు ఎంతటి నిరుత్సాహంతో ఉన్నా యేసు ప్రభు యేసు ప్రియ ప్రభు వారు నీకు తోడుగా నీడగా ఉంటానని, నిన్ను ఒంటరిగా విడిచిపెట్టనని వాగ్దానం చేస్తున్నాడు. అయితే నువ్వు ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఆయన సంతోషపెట్టాలి. మనం యేసు ప్రభు మాట ప్రకారం జీవిస్తే అది ప్రభు సంతోషకరం మాత్రమే కాదు, ప్రభు మాటలు మన జీవితాలు నెరవేరితే అవే మనకు ఎంతో ఆశీర్వాదం. మూడవదిగా చివరిగా మనం ఉపకారం చేస్తే దేవునికి ఇష్టం అంట. మనం ఉపకారం చేస్తే దేవునికి సంతోషం. హెబ్రీయులకు రాసిన పత్రిక మరి లో మనం చూసినట్లయితే ఆ ఉపకారమును ధర్మమును చేయ మరవకుడి అంటాడు. అట్టి యాగములు దేవునికి ఇష్టమైనటువంటి ఆ కార్యాలని ఆ ప్రియ ప్రభువారు మనం చూస్తున్నాడు. మనం తోటి మానవులకు ఉపకారం చేస్తే దేవునికి ఎంతో సంతోషం అంట. అట్టి సంతోషాన్ని బట్టి ప్రభు మనలను ఒంటరిగా మరి ఆయన విడిచిపెట్టక అన్ని విషయాలు గొప్పగా దీవిస్తాడు. యేసు క్రీస్తు ప్రభు వారి రక్తంలో కడగబడి రక్షణ ఆ పొందిన మనం ఎప్పుడు ఉపకారం చేయాలి కానీ అపకారం చేయరాదు. ఈనాడు యేసు ప్రభు బిడ్డలైండు కూడా కొన్నిసార్లు మన కుటుంబీకులకు, బంధువులకు, మరి స్నేహితులకు మనం అపకారం తలపెడుతూ ఉంటాం. ఇది మన విశ్వాసానికి ఎంత విరుద్ధమని గ్రహించాలి. దేవుని బిడ్డలైన వారు ఎప్పుడు కూడా ఉపకారం చేసే మనస్సే ఉండాలి. అపకారి కూడా ఉపకారం చేయాలి. ప్రియప్రభు ఆ రీతిగా చేశారు ఆయన. లూకా సువార్త మూడో అధ్యాయం పద్నాలుగు వచనంలో రక్షణకు సాదృశ్యం ఏమిటని బాప్తిస్మిచ్చి యోహాను అడిగితే ఎవరిని బాధ పెట్టకూడని జవాబు ఇచ్చారు. క్రైస్తవుడంటే ఎవరిని బాధ పెట్టని వాడని మరి అర్థం అనమాట. ఎవరిని బాధ పెట్టకూడదు. మన హృదయాలు పరిశీలించుకుందాం. మన చెడ్డ అలవాట్ల వల్ల, చెడ్డ మాటల వల్ల, చెడ్డ ప్రవర్తన వల్ల మనం ఎవరిని బాధ పెడుతున్నామో గ్రహించాలి. అలా చేస్తే అటు దేవుని క్షమాపణ, అటు మనం శ్రమ పెడుతున్న వారి క్షమాపణ కోరుకుందాం. ఈ విషయంలో మనం రెండు విషయాలు జ్ఞాపకం పెట్టుకోవాలి. అవి అందరితో మంచిగా ఉంటే అందరికీ సాధ్యమైనంత మట్టుకు మంచి చేయాలి. మనుషులందరితో, చివరికి మన శత్రులతో సైతం మంచిగా ఉండాలి. అంటే వారు మనకు చేస్తున్న అన్యాయాన్ని మౌనంగా భరించాలని అనడం లేదు. మనకు జరగాల్సిన జరగవలసిన న్యాయం కోసం పోరాడాలి, దానికోసం నిలబడాలి. కానీ శత్రుత్వాన్ని తిరిగి శత్రుత్వం ఇవ్వరాదు. అలాగే సాధ్యమైనంత మట్టుకు మనుషులందరికీ ఉపకారం చేయాలి. మనకున్న దాంట్లో నుండి చేయగలిగిన సహాయం చేయాలి. ఇలా అందరితో మంచిగా ఉండుట, అందరికీ మంచి చేయటం అన్న వాటిలో మన ప్రభుకి ఎంతో సంతోషం. దీన్ని బట్టి తప్పకుండా ప్రభువు మనకు తోడుగా ఉండి మనలను ఎంతగానో ఆయన దీవిస్తాడు. కనుక దేవుని బిడ్డ, ఈ సమయంలో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. మనం ఇంతవరకు నేర్చుకున్న విషయాలు ఏంటనమాట అండి, మొదటిగా విరిగి నలిగిన హృదయం దేవునికి ఇష్టం, అంటే పశ్చాత్తాపంతో కూడిన హృదయం దేవునికి ఇష్టమైంది. రెండవది, మనం దేవునితో నడిస్తే ఇష్టం. ఎందుకంటే హానోకు దేవునితో నడిచాడంటే దేవునికి ఇష్టమైన కార్యాలు జరిగించాడు అనమాట. మూడవదిగా మనం ఉపకారం చేస్తే దేవునికి ఇష్టం అంట. ఉపకారం ధర్మమును మనం ఆ చేయుట మర్చిపోదనేటువంటి విషయాన్ని మనం హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము పదహారు వచనం చూస్తున్నాం. ఆ ఉపకారం దే ధర్మం చే మరొకటి అటు యాగములు దేవునికి ఇష్టమైనమాట. ఆ రీతిగా మనం దేవునికి ఇష్టమైన కార్యాలు చేస్తూ దేవునికి ఇష్టంగా నడవడానికి ప్రియ ప్రభు మీకు సహాయం చేయనుగాక. దేవుడి ఈ మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, ఈ రెండు దినాలు కూడా ప్రభా దేవునికి ఇష్టమైన కార్యాలు అనే అంశం మీద మాట్లాడటం జరిగింది. ప్రభా, అనేక మంది స్వదేశ విదేశాలు ఈ వర్తమానం వింటూ అనేకులు పంపిస్తూ ఈ పరిచర్లు పాల్పంపు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దాయక్రీటని బిడ్డలకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. వారి హృదయ వాంఛలు తీర్చిన ప్రభ నీకు వందనాలు చెల్లించినాను తండ్రి. ఏ కుటుంబంలో అయితే వ్యాధి బాధలతో బాధపడుతున్నారో, బిడ్డల వివాహాలు కాక, బిడ్డల వివాహాల విషయంలో మరి కష్టాల్లో, వేదనల్లో, సమస్యల్లో, అప్పుల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో నాయన మరి బాధపడుతున్న మా ప్రియులందరి కోసం ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వారి పట్ల నీ కార్యం జరిగించుకోండి. రోగిలైన బిడ్డలపై నీ ప్రత్యేక కృప చూపించి నీ గాయపడిన హస్త స్వస్థపరచండి. వివాహాలకు కావాల్సిన యవన బిడ్డలకి ఈ నెలలో మీరు అద్భుతాలు జరిగించుకున్నారు. కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాం తండ్రి. బిడ్డలు లేని దంపతులు గర్భఫలం ఇచ్చి బహుమానం గనక అట్టి వారి గర్భఫలాలు దయచేయండి. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక చాలి చాలని జీతాలతో మరి బాధపడుతున్న యవన బిడ్డలకు వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చునుగాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో మురికి వాళ్ళు పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తల్లిదండ్రులు లేని బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకున్న వారి ప్రతి అవసరత ఈ నెలలో తీర్చండి ఆయన. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ నీ రక్తకంచినైనా ఉదయం బయలుదేరు సాయంకాలం గృహం చేరు పర్యంతం నీ దూతలు కావరించండి. కృపాక్షేమలే నీ బిడ్డల వంటలో వచ్చినట్టు చేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి గణపరిచి వేడుకను ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కనీన సహవాసము సదాకాలం మీకు తోడేయండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.